శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో మీరు పుట్టినరోజు గురించి మాత్రం నాకు రెండో పాట కూడా ఇచ్చారు. బహుశా నేను అనుకోవడం, పుట్టినరోజు అన్నది మినహాయింపు లేకుండా అందరూ చేసుకుంటారు కాబట్టి ఇది అందరికీ బాగా అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో రెండు పాటలు నాకు ఇచ్చారేమో అని నేను అనుకుంటున్నాను. అంత సహృదయంతో మీరు ఇచ్చారు కాబట్టి అభినందించవలసింది. మనుషులు మారాలి అన్న చిత్రం కోసం శ్రీశ్రీ గారు వ్రాసినటువంటి చాలా చాలా వినడానికి సొంపైనటువంటి పాట. అట్లాగే భావం కూడా అంత గంభీరం, అంత అర్థం చేసుకుని అందరం కూడా అమలు చేయవలసినటువంటి సారం కలిగిన పాట. ఇందులో నాయిక నాయకుడు ఇద్దరూ కూడా పాడుతున్నారు. మొట్టమొదట ప్రారంభం చేస్తూ ఒక పుట్టినరోజు ఉత్సవంలో పాడుతున్నారు. ఆయన అన్నాడు, తూరుపు సింధూరపు మందారపు వన్నెలలో ఉదయరాగం హృదయగానం అన్నాడు. అసలు పుట్టిన రోజు ఎప్పుడు వస్తుంది అంటే ఒక సూర్యోదయం అయితే. నాదో పుట్టినరోజు ఉంది, ఆ పుట్టినరోజు రావాలంటే సూర్యోదయ సూర్యాస్తమయాలు సూర్యోదయ సూర్యాస్తమయాలు అవుతూ వెళ్ళగా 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 నేను ఏ రోజు పుట్టానని నేను పండగ చేసుకుంటూ ఉంటానో ఆ రోజు సూర్యోదయం అయితే నా పుట్టినరోజు వస్తుంది. అంటే ముందు సూర్యుడు పుట్టాలి, అంటే ఆ రోజు పుట్టాలి ముందు. పుట్టిన రోజు రావాలంటే రోజు పుట్టాలి, రోజు పుట్టాలంటే సూర్యుడు రావాలి. సూర్యుడు రావడం అంటూ మొదలైతే పుట్టినరోజు వస్తుంది. నా పుట్టినరోజు నాడు సూర్యోదయం అయిందనుకోండి, నా పుట్టినరోజు ఇప్పుడు పోనీ నా పుట్టినరోజు వదిలేయండి, అదే నేనేం లబ్ధప్రతిష్ఠుడిని కాదు, మహానుభావుడిని కాదు. కృష్ణాష్టమి ఉందనుకోండి, శ్రావణ మాసంలో బహుళపక్షంలో అష్టమి నాడు కృష్ణాష్టమి, మహానుభావుడు కదా జగద్గురువు కృష్ణ పరమాత్మ. కాబట్టి శ్రావణ మాసంలో బహుళపక్షంలో అష్టమి నాడు సూర్యోదయం అయిందనుకోండి, కృష్ణాష్టమి వచ్చింది, అమ్మయ్య కృష్ణుడి పుట్టినరోజు వచ్చింది. కృష్ణుడి పుట్టినరోజు కన్నా ముందేమొచ్చింది? ఆ రోజు పుట్టింది. ఆ రోజు పుడితే కృష్ణాష్టమి అని ఆ రోజు మీరు చేస్తున్నారు. తూరుపు సింధూరపు మందారపు వెన్నెలలో ముందు రోజు పుట్టినప్పుడు సూర్యుడు వచ్చాడు, అక్కడ ప్రారంభం రోజు, అక్కడ ప్రారంభం పుట్టినరోజు. ఆ ఎర్రటి కాంతులు, ఆ తూర్పున సింధూరపు మందారపు వన్నెలలో ప్రతి సూర్యోదయంలో ప్రతి వాళ్ళకి ఎన్ని పుడుతూ ఉంటాయో.
ఉదయరాగం హృదయగానం. ఇవాళ ఈ పని అయితే బాగుండు, ఇది ఇంత బాగా జరిగితే బాగుండు, ఈ కోరిక తీరితే బాగుండు, వాళ్ళు ఇది ఒప్పుకుంటే బాగుండు, వీళ్ళు ఇది వద్దంటే బాగుండు, ఇన్ని కోరికలు. ఎరుపు అంతా రాగానికి సంబంధించింది. ఒక్కొక్క సూర్యోదయం అవుతుంటే ఇన్ని కోరికలు తీరితే సుఖం, తీరకపోతే దుఃఖం, సుఖ దుఃఖాలు కలిపితే జీవితం. మళ్ళీ ఆ రోజు అయిపోయింది. ఆ రోజంతా కలిపి ఏముంది అంటే కొంత సుఖం ఉంది, కొంత దుఃఖం ఉంది. మళ్ళీ కలిపి మర్నాటికి మళ్ళీ రేపు కూడా బాగుంటే చాలా సంతోషం, రేపు ఈ కోరికలు తీరితే బాగుండు. మళ్ళీ తూరుపు సింధూరపు మందారపు వన్నెలలో ఉదయరాగం హృదయగానం. ఆ పుట్టినరోజు వచ్చినప్పుడు సంతోషం, పరమానందం. అయితే అతడు ఇంకొక మాట కూడా అంటున్నాడు, ఈ పుట్టినరోజు అనేటటువంటిది చాలా సంతోషం అండి, మీరు బాగా చేసేసుకున్నారు పుట్టినరోజు, ఇంకా మీరు చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదన్న కఠినమైన మాట లోకంలో ఎవరు అనరు. పుట్టినరోజు పండగ ఎప్పటికీ మీరు మళ్ళీ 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 ఇలా చేసుకుంటూనే ఉండాలంటారు. ఎందుకని? అలా అనడంలోనే ఆయన ఆయుర్దాయం ఉంది. మీరు 70 వసంతాలు వచ్చినా 80 వసంతాలు వచ్చినా మీరు ఇలా పుట్టినరోజులు ఇంకా ఎన్నో చేసుకుంటూనే ఉండాలి. అండంలోనే అవతల వాళ్ళ సంస్కారం ఉంటుంది. కాబట్టి మరల మరల ప్రతి ఏడు మధుర మధుర గీతం జన్మదిన వినోదం. అది మరల మరల ప్రతి ఏడు, మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా మధుర మధుర గీతం. పుట్టినరోజు అన్నది ఒక సంతోషకరమైనటువంటి రోజు, జన్మదిన వినోదం. అది ఆ జన్మదినం ఎంత వినోదం. ఒకప్పుడు ఏమీ తెలియనప్పుడు నిక్కర్లేసుకు తిరిగిన రోజుల్లో అమ్మా నాన్నగారు చేసిన పుట్టినరోజు గొప్ప. ఆ తర్వాత కొంత చదువుకుని పెద్దవాడైన తర్వాత గత సంవత్సరం నా పుట్టినరోజుకి కొత్తగా పెళ్ళయింది, అది గొప్ప. ఆ తర్వాత గత సంవత్సరం పుట్టినరోజుకి వాడు పుట్టాడు, కొడుకు కూడా పుట్టాడనో గుర్తు, కూతురు పుట్టింది. ఆ తర్వాత పెళ్ళిళ్ళు అయ్యాయి, ఆ తర్వాత మనవలు పుట్టారు, ఆ తర్వాత ముని మనవలు పుట్టారు. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి మా అమ్మ ఆ రోజుల్లో పుట్టినరోజుకి చేసినది గుర్తొస్తే ఎంత సంతోషంగా ఉంటుందో తప్ప ఏ పుట్టినరోజుకి ఆ పుట్టినరోజే మధుర మధురం. అందుకని పుట్టినరోజు మధురంగానే ఉండాలి. పుట్టినరోజు నాడు విషాదం ఉండడానికి వీల్లేదు, అది దుఃఖంగా గడపడానికి వీల్లేదు. అది మధుర గీతమే. అది ఎప్పుడు అంటే ఎప్పటికైనా ఎన్నేళ్ళైనా అలాగే ఉండాలి. అట్లాగే మీరు చేసుకుంటూ ఉండాలి. మరల మరల ప్రతి ఏడు మధుర మధుర గీతం జన్మదిన వినోదం. ఆ జన్మదినం నాడు చేసుకునే వినోదం, ఆ సంతోషం ఉందే, అది ప్రతి ఏడు జరిగే మధుర మధుర గీతం. అయితే ఈ పుట్టినరోజు చేసుకోవడం అనేటటువంటిది 84 లక్షల జీవరాశుల్లో మనిషి ఒకడే చేసుకుంటాడు.
తప్ప మిగిలిన ప్రాణులు ఏవి కూడా నా పుట్టినరోజని చేసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే వాటికి బుద్ధి లేదు, జ్ఞాపకం లేదు. అది సింహం కానివ్వండి, కుక్క కానివ్వండి, పిల్లి కానివ్వండి, పాము కానివ్వండి, నా పుట్టినరోజు వచ్చిందని కానీ నా పుట్టినరోజు వస్తోందని కానీ వాటికి తెలిసే అవకాశం లేదు. అది కోరుకునేది నేను చనిపోయే రోజు రాకూడదని. ఎందుకంటే బయటికి వచ్చిన దగ్గర నుంచి శత్రువులే. అది కోరుకుంటుంది తప్ప నా పుట్టినరోజు వస్తోందని ఎదురు చూడం. కానీ ఈ ప్రాణులు ఉన్నాయే, అసలు పుట్టినరోజు చేసుకోవడం అన్న ఊహే లేని ప్రాణులన్నిట ఒకడు పుట్టినప్పుడు మాత్రం సంతోషపడిపోయేట. ఎవరంటే మనిషి. ఇన్ని ప్రాణులు ఎవరు పుట్టినప్పుడు సంతోషించాయంటే మనిషి పుడితే సంతోషించేట. ఎందుకని? వాడికి మనసు ఉంది. అందుకని మనలో బలహీనమైన వాటిని కూడా వాడు రక్షిస్తాడు. వాడు తినడమే కాదు, మన కోసమని అంత తెచ్చి వీధిలో పెడతాడు తినమని. మనం ఆకలిగా అక్కడ నిలబడితే అయ్యో పాపం అలా ఉందే అని బాధపడి మనకు కాస్త పెడతాడు. జాలి, దయ, బుద్ధి, మాట, గురువు, శాస్త్రము ఇన్ని తెలిసిన్నవాడు వాడు. అని మనిషి అంత గొప్పవాడని తెలుసుకునేంత బుద్ధి ఉంటుందా వాటికి? అంటే మనిషి పుట్టిన తర్వాత, మనిషి పెరిగిన తర్వాత, మనిషి నడవడి చూసి మనిషి పుట్టాడని ఆనందపడిపోయేట అన్ని ప్రాణులు. వేల వేల వత్సరాల కేళిలో మానవుడు ఉదయించిన శుభవేళలో. ఎందుకంటే శివమహాపురాణంలో అర్ధనారీశ్వరతత్వం గురించి చెప్తూ ఓ మాట అంటారు, ఈ సృష్టి నడవల, ఇంతమంది ప్రాణుల్ని భగవంతుడు సృష్టించినా అందరూ మోక్షం కోసం తపస్సు గడిపారు. అప్పుడు భగవంతుడు ఏం చేశాడంటే ఇలా కాదని తానే ముందు అర్ధనారీశ్వర స్వరూపాన్ని పొంది స్త్రీ పురుషులని ఇద్దరు ప్రాణుల్ని సృష్టించి పరస్పరాకర్షణ పెట్టాడు. పెట్టిన తర్వాత వివాహము అని ధార్మిక వ్యవస్థ పెట్టాడు. ఈ వ్యవస్థల వలన ఏమైంది అంటే అప్పుడు వివాహం ద్వారా సంతానం కలిగింది. సంతానం కలిగి సృష్టి బాగా నడిచింది. అందుకని వేల వేల వత్సరాల కేళిలో భగవంతుడు అంతకాలం కేళీ విలాసం నడిపి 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 ఇలా నేను కేళి చేసి సంతోషపడ్డం కాదు, వాళ్ళకి ఒక సంతోషం పెట్టాలి, వాళ్ళు సృష్టి నడిచేటట్టు చెయ్యాలని వేల వేల వత్సరాల కేళిలో మానవుడు ఉదయించిన శుభవేళలో మొట్టమొదటి మానవుడి పుట్టినరోజుందే ఆ రోజునట వీచమలయ మారుతాలు పొడమి పలిక స్వాగతాలు. ఆ మనిషి పుడితే ఎంత ఆనందపడిపోయిందంటేట ప్రకృతి. మనిషి అన్నవాడు మొట్టమొదట పుట్టినరోజుని చేసుకున్నది ఎవరు అంటే ప్రకృతి చేసుకుందిట. అంటే అసలు మనిషి పుట్టుకే ఎంత గొప్పదని.
వీచె మలయమారుతాలు. మలయమారుతాలంటే మలయపర్వతం మించి వచ్చేటటువంటి గాలి, చందనపు వాసనలు. ఆ గంధపు చెట్ల మించి వచ్చే గాలి ఎలా ఉంటుందో గాలి అలా వీచిందిట. పురాణాల్లో వాటిల్లో మహాత్ములు పుట్టినప్పుడు శకునాలు చెప్తారే, అలా మలయమారుతం వీచిందిట. పుడమి పలికే స్వాగతాలు, భూమి స్వాగతం పలికిందిట. భగవంతుడి అవతారం వస్తే స్వాగతం పలికినట్టు మనిషిగా ఒక ప్రాణి పుట్టేటప్పటికీ పుడమి స్వాగతం పలికిందిట. ఎందుకని? పాపమేదో పుణ్యమేదో ధర్మమేదో అధర్మమేదో తెలుసుకుని ప్రవర్తించి మిగిలిన ప్రాణులకు రక్షణ కల్పించడానికి నువ్వు వచ్చావు. నీ యందు దయాగుణం ఉంది, బుద్ధి ఉంది, మాట ఉంది, సర్వోత్కృష్టమైన ప్రాణివి అందరిలోకి అని పుడమి పలికే స్వాగతాలు. మనిషిగా ఒక వ్యక్తి పుట్టినప్పుడు మొదటి పుట్టినరోజుని ప్రకృతి అలా మురిసిపోయిందిట, గాలి అలా వేసిందిట, భూమి అలా పులకరించిందిట. మాలికలై తారకలే మలిచెకాంతి తోరణాలు. ఆ పైన ఉన్నటువంటి నక్షత్రాలన్నీ కూడా మాలలు మాలల కింద మాలికలై కాంతులతోటి. చూడండి, పుట్టినరోజు వస్తే ఏం చేస్తాం? బోలెడని ఏదో కృత్రిమమైనటువంటి దీపాలు ఆ వరుసలు మాలికల కింద కట్టి ఇంట్లో పుట్టినరోజు అవుతోందని ఉత్సవం చేసుకుంటాం. మొట్టమొదట మనిషి పుట్టినప్పుట అసలు తారకలు, ఆ నక్షత్రాలే అటువంటి మాలికలై ఈ పుడమి అంతా కూడా నిలబడి కాంతులతో మనిషిని స్వాగతం పలికేయటం. అంటే మొదట మనిషి పుట్టినరోజు అంత గొప్పగా జరిగింది. మనిషిగా నువ్వు ఎప్పుడు పుట్టినా ప్రకృతి అంత ఆనందపడుతుంది, దానికి తగినట్టుగా బ్రతకాలి సుమా అని అన్యాపదేశంగా చెప్పడం. కాబట్టి ఇప్పుడు స్త్రీ పురుషులుగా వేల వేల వత్సరాల కేళిలో మానవుడు దయించిన శుభవేళలో మళ్ళీ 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 సృష్టి జరుగుతూ ఉండాలి. మనుష్య ప్రాణి వృద్ధి చెందుతూ ఉండాలి, వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉండాలి, వాళ్ళ ద్వారా ధర్మము కాపాడబడుతూ ఉండాలి. అందుకు భగవంతుడు పెట్టిన వ్యవస్థ ఏమిటంటే, వలపులోన పులకరించు కన్నులతో చెలిమి చేరి పలకరించు మగవారు. పురుష ప్రకృతి ఎలా పెట్టాడు భగవంతుడంటే, వలపులోన పులకరించు, లోపల వలపుతోటి పులకరించినటువంటి కన్నులతో ఆ చెలిమి చేరి పలకరించు మగవారు. ఎంతో చెలిమితో, ప్రేమతో, స్నేహభావంతో వచ్చి పురుషుడు పలకరిస్తాట. అంటే కాస్తంత ధైర్యం చేసి ముందుకు అడుగు వేయగలిగిన వాడు ఎవరంటే మగవాడు. అందుకని చెలిమి చేరి పలకరించు మగవారు. స్త్రీ మనసులోన పరిమళించు వెన్నెలతో ప్రియుని చూచి పరవశించే ప్రియురాలు. అక్కడ సృష్టి చేశాడు భగవంతుడు. అక్కడ స్త్రీ పురుషులుగా అక్కడ పెట్టాడు ఆకర్షణ. ఆ ఆకర్షణలో ఇద్దరి యందు ఉండేటటువంటి నడవడిలో ఉన్న స్వభావాన్ని చెప్తున్నారు.
మనసులోన పరిమళించు వెన్నెలతో. పరిమళం అంటే సువాసన. వెన్నెలకి సువాసన ఎక్కడుంటుంది? బంగారానికి వాసన ఎక్కడుంటుంది? ఉండదు. కానీ అసలు ఎప్పుడైనా వెన్నెలంటేనే అంత అందంగా ఉంటుంది కదా, దానికి సువాసన కూడా ఉందనుకోండి, ఎలా ఉంటుంది అంటే పరస్పరాకర్షణలో అలా చెలిమి చేరి పలకరించినటువంటి పురుష ప్రాణిని చూసి స్త్రీ స్పందన ఎలా ఉందంటేట, మనసులోన పరిమళించు వెన్నెలతో, సువాసన కలిగిన వెన్నెల మనసులోకి వస్తే ఎలా ఉంటుందో అట్లా ప్రియుని చూచి పరవశించే ప్రియురాలు. ఆయనని చూసి ఆమె పరవశించిందిట. పరవశం మాటకి కారణం ఎలా అవుతుంది? మాట ఉండదు, ఇహ పరవశమే అనుభూతి. ఆమె స్వభావంలో అలా వచ్చిందిట, ఆయన స్వభావంలో అలా వచ్చేట. స్త్రీ పురుష ప్రాణులను అటువంటి స్వభావంతో సృష్టించిన కారణం చేత సృష్టి ఆనంద కారణమైందిట. ఆనంద కారణమైనటువంటి సృష్టిలో మనిషి అంత సర్వోత్కృష్ట ప్రాణి అయ్యట. అయి అటువంటి మనుష్యులు పెరిగారు. జీవితమే స్నేహమయం. మనిషి అంటే స్నేహం, ఆ ప్రేమ, ఆ కలిసి ఉండడం, ఇంకొకరి గురించి ఆలోచించడం, అవసరమైతే 4 మెట్లు కిందకి దిగి రావడం, 10 మందిని ఆదుకోవడం, 10 మంది కోసం తాను త్యాగం చేయడం తప్ప అవతల వాళ్ళు బాధపడినా పర్వాలేదు, నా పట్టుదల నెరవేరితే చాలు అని అనుకోకపోవడం, ఎవ్వరినీ హింసించాలన్న భావన మనసులో ఏర్పాటు చేసుకోకుండా ఉండడం, ఇది మనిషికుండే లక్షణం. జీవితమే స్నేహమయం, ఈ జగమే ప్రేమమయం. అప్పుడు ఆయనకి ఎక్కడ చూసినా సమస్త ప్రాణులలో ఆ ప్రేమతత్వం కనపడుతుంది. ఒక కోడి కోడి పిల్లల్ని ఎలా కాపాడుకుంటోంది, పంది పంది పిల్లలకి పాలిచ్చి ఎలా పోషించుకుంటోంది, కుక్క కుక్క పిల్లల్ని ఎలా కాపాడుకుంటోంది, పట్టెడన్నం పెడితే కుక్క ఇంటిని ఎలా రక్షిస్తోంది, సమస్త ప్రాణులలో సమస్త జగత్తులో ఆ ప్రేమతత్వాన్ని చూడగలిగినవాడు మనిషి. చూడగలిగినవాడు, పంచగలిగినవాడు, రెండు. ప్రేమంటే ఒక భోగం అన్నాడు ఆయన. ప్రేమంటే గొప్ప ఆనందానుభవం అన్నాడు. వెంటనే ఏమైంది? కామమైంది. అవతల వాళ్ళని ప్రేమించడం అంటే వాళ్ళ నుంచి ఏదో కోరుకోవడమే అయిందనుకోండి. వాళ్ళ నుంచి నాకు ఈ సుఖం ఉంటే, వాళ్ళ నుంచి నాకు ఇది లభిస్తే నేను వాళ్ళని ప్రేమిస్తానంటే అది స్వచ్ఛమైన ప్రేమ కానే కాదు. స్వచ్ఛమైన ప్రేమ ఎప్పుడు అంటే నువ్వు వాళ్ళ నుంచి ఏదీ కోరకుండా నువ్వు కేవలం వాళ్ళు బాగుండాలనే మనసులో తలంపుతోటి నువ్వే వాళ్ళ అభ్యున్నతి కోసం ఎంత ఉరిపిడికైనా ఎంత కష్టానికైనా తట్టుకుని వాళ్ళు సంతోషంగా ఉన్నారని సంతోషంగా ఉండగలిగితే అది ప్రేమ, అప్పుడు త్యాగం. అందుకని ఆమె అంది, కాదు కాదు అది త్యాగం అంది. అక్కడుంది మానవత్వం, అక్కడుంది మనిషి గొప్పతనం. అలా నిలబడిన వాడు ఉన్నాడే వాడు దేవుడు. కాబట్టి ప్రేమంటే ఒక భోగం. అక్కడ వరకు చాలా బాగా తీసుకొచ్చి అక్కడ ఆయన చివర ప్రేమంటే ఒక భోగం అన్నాడు. అలా అనుకోవడంలోనే మానవత్వం అంతా నశించిపోతుంది. కాబట్టి ఆమె వెంటనే కాదు కాదు అది త్యాగం అంది. అక్కడ మనిషిని మళ్ళీ నిలబెట్టేసింది. ఆయన ఖండించలేదు, ఒప్పుకున్నాడు. అవును, తూరుపు సింధూరపు మందారపు వన్నెలలో ఉదయరాగం హృదయగానం. అసలు పుట్టినరోజు అంటే ఒక మనిషి పుడితే ప్రకృతి ఎలా పులకరించిందో, మనిషి పుట్టాలని భగవంతుడు ఎంత తాపత్రయపడ్డాడో, పుట్టిన మనుషులు స్త్రీ పురుషులైతే పరస్పరాకర్షణ పెట్టి వృద్ధి పొందడం ఎలా వచ్చిందో, ఆ మనిషికి ఉండవలసిన లక్షణం కేవలం భోగం కాదు, త్యాగం. ఎంత గొప్పగా రాశారండి ఆ పాట శ్రీశ్రీ గారు, ఎంత అద్భుతంగా రాశారు. అలా మరల మరల ప్రతి ఏడు మధుర మధుర గీతం జన్మదిన వినోదం. అటువంటి త్యాగబుద్ధితో బ్రతికి చేసుకున్న పుట్టినరోజులు అందరికీ అన్వయం కావాలి, అందరూ అలా సంతోషంగా అనుభవించాలి. ఆ పుట్టినరోజులు అట్లా చేసుకుంటూ ప్రతి వాళ్ళు ఆనందపడుతూ ఉండవలసిందే అన్న కవి యొక్క సద్భావనతో మనందరం కూడా ఏకీభవిస్తూ మనం అలా పుట్టినరోజులు చేసుకుంటూ మిగిలిన వాళ్ళు కూడా అట్లాగే పుట్టినరోజులు చేసుకునేటటువంటి మంచి కాలము రావాలని, ఈ కాలమునందు కూడా అలా జరగాలని మనం భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం. మీరు మంచి పాట అడిగినందుకు అభినందిస్తూ స్వస్తి.